నేను కొనిదల పవన్ కళ్యాణ్ నేను ఒక నిర్దిష్టమైన ఆలోచన విధానంతో ఒక సుదీర్ఘమైన పాతి సంవత్సరాల లక్ష్యంతో దేవీగా మేము ముందుకు వచ్చాను పార్టీ పెట్టాను దాని పేరు జనసేన సేన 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 సామాన్యుల జగన్ కి ఓదార్పు యాత్రలు చేయడం తప్ప సీమాంధ్ర ప్రాంత ప్రజల ఆత్మ గౌరవాన్ని ఎలా కాపాడానికి తినా సీమాంధ్రలో వైఎస్ జగన్ గాని తాస్టీకాన్ని నేను ఎదుర్కోవడానికి ఏ మాత్రం కాదు మే పవన్ కళ్యాణ్ అభినందన్ కాం అనే రాజనీతిక స్వార్థ కెమాంధ నే భవిష్యత్ దేశంలో నరేంద్ర మోడీ గారు రాష్టంలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలని ఎలాంటి ప్రయోజనాలు ఆశించకుండా ముందుకు సహకరించినటువంటి మిత్రులు పవన్ కళ్యాణ్ గారికి స్ఫూర్తిగా అభినందనలు చిన్నపాటి గాలి వానికి మీరు చిగురు టాకుల్లా ఉపోయి ఎన్ని టాకుల్లా మీరు గాలి వెళ్ళిపోతే ఇంకా అదే రాజకీయం అదే రాజకీయ నాయకులు అదేం బలం అరే ఇంత మాత్రం పౌరుషం ఇంత మాత్రం కసి ఇంత మాత్రం పొందుతున్నాకపోతే మానవులకు వస్తాం రాజకీయాల్లోకి మారిపోవడానికే వస్తాం రాజకీయాల్లోకి నిలబడటానికి జెండా పాతడానికి జెండా ఉయ్యాల ఎగరయ్యం అంటే ఆనేసి చెప్తున్నాం జనసేన పార్టీ లేకుండా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఉండవు తెలుగు రాష్ట్రాల రాజకీయాలు ఉండవు తీసుకోండి నా మాట కొండారెడ్డి నుంచి చెప్తున్నాను రా నువ్వు ఎవ్వరికి ఏమో అడుగుతుందా ఎలా నాకు కొడక ఏం సోదనరా పవన్ కళ్యాణమే వాడు అయ్యా పీకే నువ్వు ఏమి పీకలేవు పవన్ కళ్యాణ్ సైత్యం మెతో చెప్పుకున్నా ఇదైతే భద్రుడు ఎలాంటి వాడున అంటే నువ్వు బతికున్నంత కాలం నీకు టైం ఇస్తున్నా నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని నీ రాష్ట్రంలో నువ్వు మాజీ ముఖ్యమంత్రిని చేయగలిగితే రాజకీయాలు వదిలేసి నేను వెళ్ళిపోతాను ఇంతకాలం మిమ్మల్ని రక్షించింది ఎంతోమంది వైసీపీ గుండా ఎమ్మెల్యే కొడుకులు వస్తారు ఛాలెంజ్ కొడకాలండి అందరూ మీరు పిలిచారు మీరు నేను కంపించడా సంసిద్ధండి వైసీపీ అధికారంలోకి తెచ్చే బాధ్యత తీసుకుంటా వ్యూహం నాకు వదిలేసేయండి వేస్ట్ కానివ్వండి జనసేన తెలుగుదేశం కలిపి పోటీ చేయబోతున్న ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ దీనికి కలిసి వస్తుంది నేను సంపూర్ణంగా నేను విశ్వసిస్తున్నాను నమ్ముతున్నాను అదే జరుగుతుంది నేను అన్నగా భావించే పవన్ కళ్యాణ్ గారు మాకు అండగా నిలబడ్డారు బాబు గారిని జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తే నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న ఆ రోజే చెప్తారు ధైర్యం ఉండు లోకేష్ విఆర్ ఆల్ విత్ యూ ఎన్నికల ముందే ఇప్పుడు నేను పోటీ చేయడం కాదు రాష్ట్రాన్ని కాపాడుకోవాలి కాబట్టి తెలుగుదేశం బీజేపీ ప్రభుత్వానికి సమర్థిస్తామని

जगन गुर्तो अर्थापाला तक ना पेर पवन कल्याणे का जनस्थने का मचिपोको మా మాటే శాసనమంటూ యంత్రాంగాన్ని నడిపిన మంత్రులు ఓటర్ల తీర్పుకి తలొంచక తప్పలేదు ఏపీలో కూటమి సునామీలా దూసుకొచ్చినటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి ఎగ్జిట్ పోల్స్ అంచనాలని కూడా తలకిందులు చేస్తూ పవన్ పార్టీ విజయం సాధించింది ఈ జూర్నలిస్టిక్ కోటలు భక్తుల కొట్టి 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 వైసీపీని అధ పాతాళానికి తొక్కేశాడు కూటమిని విజయ్ తీరాలకు చేర్చడంలో మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్ పవన్ కళ్యాణ్ క్రెడిట్ షుడ్ బి గివెన్ టు వన్ మ్యాన్ కాల్ పవన్ కళ్యాణ్ అండ్ the hero of India's victory in Andhra Pradesh is in fact From 100 crore films to now 100% strike rate in politics. Pawan Kalyan proved to be man of the match after Chandra Babu Naidu rolled back to power in the state of Andhra Pradesh. You know, this is a case study on how to do alliances. That's where Pawan Kalyan has made the difference. You know, he's known as the power star and he's actually adding that extra power to this alliance. Bharat కోట్ల మంది ప్రజల పైన వారి భవిష్యత్తు కోసం పునాది వేయడానికి ఉన్న రోజులు ఇవి అంతేగాని కక్ష సాధింపుల కోసం కాదు బిడ్డా పవన్ పవన్ కొనితల పవన్ కళ్యాణ్ అనే నేను ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను పొద్దు పొడి సిందయ్యో ಮುದ್ದೋ ಯಾಳೆ ಎನ್ನು ಎಲ್ಲ ಕಲಿಕಿ ಆಟ ಮುದಲಂದಾಲೇ